వెనక జరపండి ఇంకా అన్న, వెనక జరగండి అన్న. కరీం అన్న, కొంచెం వెనక జరగండి. అలా ఇటు అలా ఉండండి. అన్న చేతులు పెట్టుకోండి ఒకసారి. అన్న ఇలా చూడండి అందరూ ఒకసారి.
వేసేయండి, పూలు వేసేయండి, పూలు వేసేయండి.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. మూసేటప్పుడు అటు తిప్పు. ఉండు, ఒకసారి సరిపోద్ది. అభిబుల్లా ఎలాగా? అభిబుల్లా ఎలా చూడ? కరీం ఖాన్, కరీం ఖాన్ ఎలా చూడు?
ఒకసారి నుంచోండి.
ఈరోజు రాజమండ్రి ఆజాద్ చౌక్ లో స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకొని రాజమండ్రి ఆజాద్ చౌక్ లో కేక్ కట్ చేయడం జరిగింది. ముస్లిం మైనార్టీ జిల్లా సోదరులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు. అలాగే ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ప్రతి ముస్లిం ఇంట్లో అసలు ఫోటోలో పెట్టుకోరు. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకొని రాజమండ్రిలో, రాజమండ్రి ఆంధ్రప్రదేశ్ లో కానీ భారతదేశంలో కానీ రాజశేఖర రెడ్డి గారు ముస్లింకి ఇచ్చిన ఆ ప్రాధాన్యత ఏ ఏ మతానికి కూడా ఇవ్వలేదు, ఏ కులానికి కూడా ఇవ్వలేదు. అలాగే రాజ ఫోర్ పర్సెంట్ కానీ ఇచ్చి ముస్లిమ్స్ అందరికీ డాక్టర్స్ ఇవాళ ఐఏఎస్, ఐపీఎస్, మెడికల్ లైన్ లో కానీ విద్యాశాఖలో కానీ అందరూ ఉన్నారంటే ఇవాళ రాజశేఖర రెడ్డి గారు సెలవే. అందుగురించి ముస్లిమ్స్ ఎవరు సచ్చేదాకా రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకుని ఉంటారు, రాజశేఖర రెడ్డి గారు మర్చిపోరు. అలాగే ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అందుబాటులో నడుస్తున్న అడుగుజాడల్లో నడుస్తున్నారు కాబట్టి ఆయన కూడా ముస్లిమ్స్ అందరూ సపోర్ట్ ఉన్నారు. అలాగే హజ్ కమిటీ వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తారని ఆ లక్ష రూపాయలు కూడా ఇవ్వలేదు. అలాగే ముస్లిం కమ్యూనిటీకి చాలా ప్రాధాన్యం ఇవ్వాల్సింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇవాళకి సంవత్సరంన్నర అవుతుంది, ఎటువంటి ప్రాధాన్యం లేకుండా చేస్తున్నారు కాబట్టి మనం అందరం కలిసి జోహార్ అర్పిస్తున్నాం. అలాగే రాజశేఖర్ రాయ జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటాం. ముస్లిమ్స్ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాం. అందరికీ నమస్కారం.
మరి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే అనేక పథకాలకి మరి తానైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా మరి ఈరోజు రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఆజాద్ చౌక్ లో మన మిత్రుడు సోదరుడు మహమ్మద్ హబీబుల్లా ఖాన్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు డెబ్బై ఆరవ జయంతి జరుపుకోవడం, మరి ఆ కార్యక్రమంలో నలుమూలలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషించదగిన విషయం. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన మరణ మరణించినా కూడా ఈ రోజు ప్రతి మనిషి యొక్క గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయారన్నది ముఖ్యంగా మరి మరి అమర్నాథ్ అయితే కానీ, ఆరోగ్యశ్రీ అయితే కానీ, మరి అనేక పథకాలు ప్రతి వారికి ఇవాళ గుండె ఆపరేషన్ చేయించుకోవాలంటే గతంలో మరి వాళ్ళకి మరణమే శరణ్యం అయ్యేది. అలాంటి పరిస్థితుల్లో మరి ఆరోగ్యశ్రీ పథకం తీసుకుని వచ్చి మరి వాళ్ళందరికీ కూడా నేనున్నాను అని వాళ్ళందరికీ కూడా మరి ఉచితంగా మరి వైద్య పరీక్షలు ఆపరేషన్లు చేయించుకోవడం ఇదంతా కూడా మరి మరి ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా ఉండడం దానికి నిదర్శనం. అలాంటి అనేక పథకాలు అనేక పథకాలు అదే బాటలో మరి ప్రస్తుత మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి పాలించడం, అలాగే గత ఐదేళ్లు కూడా స్వర్ణయుగంలాగా మరి ఆయన పరిపాలన సాగించడం. మరి ఈ రోజు చూస్తున్నాం మన పరిపాలన సంవత్సరం పైబడి అయ్యింది. మరి ఈ రోజు బడ్జెట్ లో డబ్బులు లేవు, మరి సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి నిధులు లేవని చెప్తున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి రాబోయే రోజుల్లో కూడా మరి జగన్ లాంటి మరి వాళ్ళు ఉన్నాం మనకి ముఖ్యంగా మనకి రావాలి. కాబట్టి మరి అందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాలు మరి కష్టపడి జగన్ గారు రావడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.